పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత అంతోని వారికి నవదిన ప్రార్థనలు ఎనిమిదవ రోజు. ఓ ప్రభువా, మా తండ్రి, పునీతులందరి యందు మీ మహిమ ప్రశంసనీయమైనది. మా అందరి మిక్కిలి ప్రియుడైన సహాయకుడైన పునీత అంతోని వారి యందు భక్తి శ్రద్ధలు మెండుగా ఉండులాగున చేయండి. అపాయములందు మీ మహిమచే మమ్ము కాచి కాపాడండి. ఓ ప్రభువా, ఈ పునీతుని ప్రార్థనను వారి మొరను ఆలకించి మమ్ము పిశాచ శక్తుల నుండి విముక్తులను చేసి మా ఈ నవదిన జపములందు మేము అడుగు వరములను ప్రసాదించండి. మిమ్ము మహిమపరచుటకై మా ఆత్మలను బలపరచండి. ఆమేన్. పునీత అంతోని వారా, ఇటలీ దేశమున మీ మహిమ వృద్ధిలోకి వచ్చి అందరి చేత మన్ననలు పొందారు. పాదువాపురిలో ఎంతో మంది క్రూరుల బారి నుండి అద్భుత విధముగా ప్రజలను కాపాడినారు. ఫ్రాన్సు దేశంలో దైవరాజ్యం వ్యాప్తికి ఎంతో కృషి చేసి ప్రపంచమంతటా దుఃఖితులకు ఓదార్పును, వ్యాధిగ్రస్తులకు స్వస్థతను చేకూర్చారు. మేము మా బలహీనతలను ఒప్పుకొని మీ ముందు నిలిచాము. చీకటి జీవితానికి బానిసలై బ్రతుకుతున్నాము. పవిత్రాత్మ వెలుగు సప్తవరాలు మాపై ప్రసరించేలా చేయండి. ఆ వర సంపదలతో మా ఆత్మలను వృద్ధి చేయండి. మేము దుఃఖ దురితములకు లోను కాకుండా వాటికి దూరముగా ఉండి నీ ప్రేమ మార్గములో నడచి మోక్ష భాగ్యము పొందుటకు అర్హులనుగా చేయండి. మీ మరణ సమయంలో తల్లి మరియ ద్వారా పొందిన ప్రేమ మాకును అనుగ్రహించమని మా కొరకు ఆ పరిశుద్ధ మాతను ప్రార్థించమని మనవి చేసుకొనుచున్నాము. నిరంతరము మాకు తోడుగా ఉండు పునీత అంతోని వారా, బాలయేసును మీ హస్తములందు ఎత్తుకున్న అదృష్టము పొందినవారా, ఆ ప్రభువు దయచేసిన అద్భుత శక్తిచే జీవితములో నిరాశ నిస్పృహలతో పేదరికంతో బాధపడుతున్న వారికి జాలి కరుణ చూపించండి. ఓ పునీతుడా, మా మొరను ఆలకించి మాకు కావలసిన అనుగ్రహములను ప్రసాదించమని, మా పాపములకు క్షమాభిక్ష పెట్టమని ఆ దివ్య బాలుని ప్రార్థించండి. మా అవసరములను దయచేయు ఓ తండ్రి. పవిత్రమైన జీవితాన్ని అలవరుచుకున్నట్లు సహాయపడండి. ఆనందమయ సుఖజీవనాన్ని ప్రసాదించండి. శాంతియుత మరణాన్ని వసగండి. ప్రభువునందు నిత్య జీవం పొందునట్లు వరప్రసాదమును ఇవ్వమని ప్రార్థించండి. ఆమేన్. ఓ పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి. ఓ ప్రభువా, పునీత అంతోని వారి నిరంతర ప్రార్థనలచే శ్రీసభకు ఆనందాన్ని దయచేయండి. తద్వారా ఆధ్యాత్మికంగా బలపడి మేము మోక్షానందమును పొందుదుముగాక. మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రార్థన ఆలకించండి. ఆమేన్.